This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రవీంద్ర భారతిలో ఉన్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా Vandemataram Foundation కార్యక్రమానికి హాజరయ్యి ప్రభుత్వ బడిలో చదువుతున్న విద్యార్థులను ప్రతిభా పుస్తకాలు అందించి Vandemataram Foundation చేస్తున్న అద్భుతమైన విద్యా కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను అభినందించారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Vandemataram Foundation కార్యక్రమంలో పాల్గొని Vandemataram Foundation అభినందించడం ఎంత గొప్పగా ఆనందంగా ఉంది అనేది Vandemataram Foundation ఉపాధ్యక్షులు శ్రీపతి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా ఆనందం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రావడము, ప్రభుత్వ పాఠశాలల యొక్క బలోపేతం కోసం Vandemataram చేస్తున్నటువంటి ఉద్యమానికి ఇదే విధంగా అనేకటువంటి సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల యొక్క బలోపేతం కోసము ప్రభుత్వంతో కలిసి నడుస్తూ ఉన్నాయి. సో అందరికీ ఇది కేవలం ఒక వందే మాతరానికే కాకుండా అలాంటి సంస్థలందరికీ కూడా అన్నిటికీ కూడా ఇది చాలా గొప్ప బూస్ట్నిచ్చింది అనాలి. ఒక ప్రేక్షకుడిగా వారు మాట్లాడుతున్నప్పుడు నేను మొత్తం ప్రతి మాట విన్నాను. చాలా సహజంగా, చాలా సిన్సియర్గా తన మనస్సులోని భావాలని, తను చేయాలనుకుంటున్నటువంటి విషయాలని అంత చక్కగా, అంత సింపుల్గా, ఒక ముఖ్యమంత్రిలాగా అనిపించలేదు, ఒక పెద్దన్నలాగా అనిపించింది. నిజంగా నాకు వారు మాట్లాడుతున్నంతసేపు అంటే ఎప్పుడు గతంలో బహుశా నేను ఎప్పుడు అలా వినని ఒక ఇది న్యాచురల్గా మాట్లాడేటువంటి ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుండడం నేను ఫస్ట్ టైం ఫీల్ అయినట్టున్నా. నాకు చాలా బాగా అనిపించింది. సో ఇది మాలాంటి సంస్థలకి ఇది ఇంకా శక్తినిస్తుంది. సో అట్లాగే వారు అనేకమైనటువంటి విషయాల గురించి దాని గురించి ప్రస్తావించినారు. సో ఒక మంచి వల్ల ఒక సమాజానికి ఒక మంచి జరుగుతుంది అనేటువంటి ఆశ, మంచి చేయాలన్నటువంటి కోణంలో వారు ఈరోజు మాట్లాడినదంతా కూడా అది నిజం కావాలి అని, నిజం అవుతుంది అనే నమ్మకం నాకుంది. సందేశాన్ని వచ్చి అందరిని ఉద్దేశించి మాట్లాడినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అందరికీ కూడా దానికి సహకరించినటువంటి వారందరికీ, అదేవిధంగా కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్కి, తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు ఇదంతా కూడా దగ్గరగా ఉండి గైడ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపించిన మా Vandemataram కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వారందరికీ కూడా అభినందనలండి. అట్లాగే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీ ఛానల్ ద్వారా మీరు తీసుకెళ్లడం కూడా చాలా సంతోషం. మిమ్మల్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ప్రభుత్వ బడుల యొక్క బలోపేతం కోసం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.